మంత్రం, యంత్రం, తంత్రం అంటే ఏంటి అనే విషయాలు మనతో మాట్లాడడానికి మన ముందున్నారు అరిపరాల విశ్వం ఆనందగన గారి కుమారుడు నిర్వీశ్వరానంద రామకృష్ణ గురుదేవులు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః. గురుకృపా హి కేవలం, మాతృకృపా హి కేవలం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు.
గురువుగారు, ఇప్పుడు మంత్రం, యంత్రం, తంత్రం అంటారు. అసలు మంత్రం అంటే ఏంటి, యంత్రం అంటే ఏంటి, తంత్రం అంటే ఏంటి? ఈ మూడింటికి ఒకదానితో ఒకటికి సంబంధం ఏమైనా ఉందంటారా?
యంత్రము అన్నప్పుడు అమ్మవారి యొక్క స్థూల రూపం, భగవంతుడి యొక్క స్థూల రూపం. ఇప్పుడు ఉదాహరణకి అమ్మవారు, మనం భగవంతుడిని ఎలా చూడగలుగుతాము? యంత్ర రూపంలో చూడగలుగుతాం. ఇప్పుడు నేనున్నాను స్థూల రూపంలో, ఇది యంత్రము అనుకోండి. మనము శ్రీచక్ర స్వరూపులమే, కానీ తెలుసుకుంటే శ్రీచక్ర ఉపాసన చేస్తే దాన్ని బట్టి మనకి అమ్మవారు ఏంటో తెలుస్తుంది. ఈ సర్వసృష్టి యంత్రమే. సో అమ్మవారిని మనం పాంచభౌతికంగా చూడలేం కదా, అందుకే ఆమె సూక్ష్మంగా ఆమె దర్శనాలు ఇస్తూ ఉంటుంది, ఆమె తలుచుకుంటే. సో ఇక్కడ యంత్రము అన్నప్పుడు అమ్మవారి యొక్క స్థూల రూపము. ఇక దీనికి ఈ అమ్మవారికి సంబంధించిన సూక్ష్మ రూపం ఒకటి ఉంటుంది, అదే మంత్రము. మంత్రము అంటే అమ్మవారి యొక్క సూక్ష్మ దేహము, వాసనామయ దేహము అంటారు. అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి అంటే మంత్రం ద్వారా, అంటే బహిర్యాగము, అంతర్యాగము, రహుయాగము, అలానే మహాయాగము అని అమ్మవారికి ఒక పేరు ఉంది, ఒక నామం ఉంది లలితా సహస్రనామంలో, చతుర్యాగ క్రమారాజ్య అని. ఆ తల్లి ఎలా పలుకుతుంది మనం పూజ చేస్తే? యంత్రాన్ని చేయాలి కదా, కుంకుమార్చన ఏదో ఒకటి నీ గురువు నీకు ఇచ్చిన ప్రసాదించిన అమ్మ, నిన్ను నేను శ్రీచక్రం వరకే నేను ఆపలేదు, నిన్ను సూక్ష్మ రూపంలో కూడా నేను నిన్ను మంత్ర రూపంలో, మంత్రాధీనాంతు దైవతం అన్నారు. మంత్ర రూపంలో వాసనామయంగా ఉంటుంది అమ్మవారు. ఇక తంత్రము అంటే ఏమిటి? అది చాలా ఇంపార్టెంట్ కదా. తంత్రము అంటే విధానము అని. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ సర్వసృష్టి కూడా అమ్మవారి యొక్క తంత్రము. అంతేగాని మనకు ఉన్న మిడిమిడి జ్ఞానంతో చాలామంది తంత్రాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకుంటున్నారు. చాలామంది అన్నాను, కొంతమంది మహానుభావులు ఉన్నారు, వాళ్ళకి తెలుసు. సో శ్రీ విజయోపాసకులు. సో తంత్రము అంటే ఏంటంటే విధానము. మీకు ఇంకా చాలా సింపుల్గా అర్థం చేయించాలి అంటే, ఇప్పుడు ఒక సాలె పురుగు సాలె గూడుని ఎలా అల్లుతుంది? ఒక తంత్రం పెట్టుకునేగా అల్లింది. దాని ఆహారము ఆ తంత్రములోకి, ఆ యొక్క ఆ గూడులోకి వచ్చినప్పుడు అది దానికి తెలుస్తుంది. అది ఎక్కడో ఉంటుంది, కానీ ఆ గూడులోకి వచ్చినప్పుడు దానికి తన ఆహారం చిక్కిందని చెప్పేసి దాన్ని తెలిసిపోతుంటుంది. సో ఇదంతా కూడా ఈ యొక్క సాలెపురుగు దాంట్లో ఉంది, ఆల్రెడీ తనలో ఉంది. ఆ ఆలోచనని ఆమె ఈ సాలెపురుగు ఏం చేసింది, ఈ తంత్రాన్ని విధానాన్ని బయటికి తీసి చూపించింది. ఈ శ్రీచక్రము కూడా అమ్మవారి యొక్క తంత్రము విధానము. ఇలా మొత్తం 14 లోకాలు ఉన్నాయి. ఎక్కడి నుంచి చూడాలి అమ్మవారిని? పరాకాశము నుంచి చూడాలి. అవ్యక్తంలో ఉంది అమ్మవారు. మనం వ్యక్తంలో ఉన్నాం, స్థూలంలో ఉన్నాం కాబట్టి మనకి అవ్యక్తం గురించి తెలియదు. అక్కడ దాకా తీసుకెళ్ళేది ఈ మంత్రము, ఈ యంత్రము, ఆ తంత్ర విధానము. అది నీ గురువు చెప్తాడు. పూజ ఎలా చేయాలో అనేది గురువు చెప్పాలి కదా. మంత్రము కూడా నీ యంత్రం నువ్వు చెప్పుకోలేవు కదా. నీ యంత్రం నువ్వు చెప్పుకునేవి కేవలం శ్లోకాలును పారాయణాలు చేసుకుంటాం కానీ మంత్రం నువ్వు చెప్పుకోలేవు. అందుకని గురువు లేని విద్యలు గుడ్డి విద్యలు. గురువు చాలా ప్రముఖ పాత్ర వహిస్తాడు. సో ఆ మంత్రం ఇస్తాడు. ఉదాహరణకి అమ్మవారి బాల మంత్రాలు ఉన్నాయి, పంచదశి ఉంది, లక్ష్మి, అలానే షోడశి ఉంది, మహాషోడశి. ఇంకా మనం కిందకి వచ్చినప్పుడు మా అంశ దేవతల దగ్గరికి వచ్చినప్పుడు దశమహావిద్యల్లో అమ్మవార్లు ఉన్నారు. అలానే మళ్ళీ నీకు ఏదన్నా జీవితంలో సమస్యలు ఉన్నప్పుడు ఏమ్మా ఒక లక్ష్మీ అమ్మవారు, ఒక సరస్వతి అమ్మవారు, వీళ్ళంతా అంశదేవతలు. నీ అవసరాలు పట్టి ఈ దేవతలందరూ కూడా దానికి వాళ్ళకి ఒక మంత్రం అనేది ఉంటుంది. వాళ్ళని ప్రసన్నం చేసుకోవాలంటే ఒక విధానము. ఆ మంత్రము, యంత్రము, తంత్రము ఇది చెప్పేవాడు ఎవరు? నీ గురువు. సో ఈ మూడు లేకుండా సృష్టి, స్థితి, లయ, ఈ సృష్టి అంతా కూడా ఈ మూడింటి మీదే ఆధారపడి ఉంది.
ఇప్పుడు అమ్మవారిని మనం పూజించాలంటే ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఇప్పుడు విజయం కావాలి మనకి. చాలామంది చాలా పనులు తలపెట్టేటప్పుడు అందులో కార్యసిద్ధి ఫలించాలని చెప్పి చాలా పూజలు చేయడానికి చూస్తూ ఉంటారు. సో అలా మనం ఒక కార్యసిద్ధి కోసం అమ్మవారిని పూజించేటప్పుడు ఆ మంత్రం, యంత్రం, తంత్రం అనేది మనం ఏ రకంగా ఉపయోగించుకోవాలంటారు?
మనోబుద్ధి చిత్త అహంకారాలు అంటారు. బుద్ధి అనేది ఏంటంటే కర్త. ఏమ్మా ఈ బుద్ధి ఏం చెప్తే ఈ మనసు అది చేస్తుంది, ఇది కర్మ. ఏమ్మా నువ్వు దాన్ని క్రియలో చూపిస్తున్నావు. వాడు మంచి పని చేశాడా చెడ్డ పని చేశాడా అనేది క్రియలో తెలుస్తుంది, కానీ బుద్ధిలో ఎవరికి తెలియదుగా. సద్బుద్ధి దుర్బుద్ధి అనేవి రెండు ఉంటాయి. అవునా? సృష్టిలో కూడా నకారాత్మక సకారాత్మక అని రెండు శక్తులు ఉంటాయి. లక్ష్మి అనేది ఏంటంటే నాన్న, ఈ స్థూలంలో మనం లక్ష్మిని కనుక మనం కొలిచాము అంటే, మీరు పురాణాలు తీసుకుని నేను చెప్తానమ్మా. ఇప్పుడు ఏంటంటే ముందు మనం పురాణాల వైపు కూడా వెళ్ళి దాని తర్వాత ఈ విజయలక్ష్మి అనే ఒక అమ్మవారు ఉంది. ఈ అమ్మవారు ఈ అన్ని నేను ఎక్కడికి వెళ్ళినా నాకు విజయాలే నాకు లభ్యం కావాలి, నేను ఓటమి అనేది నేను నేను భరించలేను అని నువ్వు అనుకున్నప్పుడు ఆ విజయలక్ష్మి అమ్మవారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అనేది ఇది చెప్పిన తర్వాత అది చెప్తాను, ఆ మంత్రం కూడా చెప్తాను. అలా అష్టలక్ష్ములు ఉన్నారు. అన్ని 8 మంత్రాలు కూడా ఈ వాటి నుంచి నేను ఒక 2 అంటే సమయాభావాన్ని బట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు తెలుసుకోండి. వివరాత్మకంగా నేను మీకు చెప్పాలి, ఇది మా బాధ్యత ఇది. ఇప్పుడు పురాణాల్లో తీసుకున్నప్పుడు చాలామంది రాక్షసులు కానీ దైత్యులు అంటారు కదా, రాక్షసులు వీళ్ళందరూ కూడా శుక్రాచార్యుడి దగ్గర నుంచి, ఆయనేగా గురువు, శుక్రాచార్యుల వారేగా. సో ఈయన ఏం చేశాడు, ఈయన అసలైన మార్గము అంటే జ్యోతి మార్గము అంటారు, పైనవి అవ్యక్తంలో ఉన్న అమ్మవారు శివుణ్ణి పట్టుకున్నారు వీళ్ళు. అంటే ఏంటంటే చంచలమైన కోరికలు పెట్టుకున్నారని. అవతార పురుషులు స్థిరమైనవి పెట్టుకున్నారు, అవునా? సో విజయం అనేది రాముడికి వచ్చింది కానీ రావణాసురుడికి ఎందుకు రాలేదు? ఇది చంచలము. ఈ లక్ష్మి ఏంటంటే విజయలక్ష్మి చంచలంగా మనం కోరుకుంటున్నాం కాబట్టి. అందుకే వాళ్ళు ఏంటంటే నాన్న ఎన్ని అస్త్రాలు వాళ్ళ దగ్గర గొప్ప గొప్ప అస్త్రాలు ఉన్నా కూడా చివరికి అపజయమే వాళ్ళు మూటగట్టుకున్నారు. కానీ రాముడు అవతార పురుషులు ఏమ్మా వాళ్ళు స్థిర లక్ష్మిని అంటే ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి మీకు అర్థం చేయట్టుగా చెప్పాలంటే ఇవాళ ఉండి రేపు పోయేది లక్ష్మి అంతేగా. లక్ష్మి ఒక చోటు ఉండదు, చంచల లక్ష్మి అంటారు. ఇప్పుడు నీ భావాలు కూడా చంచలమే, ఆలోచనలు చంచలమే, అవునా? ఈ యవ్వనాలు కానీ ఈ బాల్య అవస్థ, యవ్వనావస్థ, కౌమార అవస్థ ఇవన్నీ కూడా ఇవాళ ఉండి రేపు వెళ్ళిపోయేవి. ఇవన్నీ చంచలము, సృష్టి చంచలము. ఎవరైతే తెలియగలవాడు, ఎవరైతే తెలుసుకుంటాడో ఈ రహస్యాన్ని, వాడు స్థిర లక్ష్మి వైపు దృష్టి పెడతాడు. ఏది స్థిరము అన్నప్పుడు మహాలక్ష్మి అనేది వస్తుంది. అది ఎక్కడి నుంచి మొదలవుతుంది అంటే ఆత్మ దగ్గర నుంచి మొదలవుతుంది. అంటే నిన్ను నువ్వు తెలుసుకుంటే, మనసును నమ్మే కంటే ఆత్మని నమ్ముకున్నవాడు అటువంటి మహాలక్ష్మి సంపదలు, అసలైన సంపదలు అవి, పైనవి అసలైన సంపదలు, కిందవన్నీ వాళ్ళుండి రేపు పోయేవి ఏమ్మా. అందుకే యోగులు కానీ మహాపురుషులు అందరూ కూడా పైనవే కోరుకుంటారు. కానీ సామాన్య మానవులు మనం ఏంటంటే ఈ ఫాస్ట్ లైఫ్లో నాకు తొందర తొందరగా నాకు నేను పడిన కష్టానికి ఫలితాలు వచ్చేసేయాలని ఇవి పెట్టుకుని పాపం వాళ్ళు ఏంటంటే సరైన విధానం చెప్పేవాడు లేక మంత్రము కానీ యంత్రము కానీ తంత్రము ఈ మూడింటిని ఒక పద్ధతిగా చేసినప్పుడు దానికి సంబంధించిన ప్రిసైడింగ్ డేటీ అంటారు. అంటే ఆ యొక్క యంత్రంలో ఉన్న అమ్మవారు ప్రసన్నం చేసుకోవటం అంటే ఈ మూడు చక్కగా ఒక సరైన గురువు అంటే మంత్రం సిద్ధి పొందిన గురువు, సమర్థ గురువులు అంటారు. ఈ రోజుల్లో ప్రతివాడు సెల్ఫ్ ప్రొక్లెయిమ్డ్ గురువుసేగా.
అవునా? చాలామంది ఏం చెప్తున్నారు, నేను అమ్మవారితోనే మాట్లాడాను అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. We don't know, అది అమ్మవారికే తెలియాలి, గాడ్ నోస్. అవునా? అమ్మవారికి రూపం లేదు, ఆమె తలుచుకుంటే నీకు తుర్యాస్థితిలో ఇస్తుంది, ఆమె అంశ రూపంలో ఇస్తుంది. కానీ ఏంటంటే నువ్వు పిలిస్తే పలకదు. సో ఇప్పుడు మంత్రము అంటే ఇది వాసనామయంగా ఈ మంత్రం వాసనామయంగా మీ గురువు నీకు ఇస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి బాలామంత్రంలో ఐం క్లీం సౌ ఇది చేస్తూ ఉండమ్మా 10,000 సార్లు అంటాడు. మళ్ళీ బయట కూడా పూజ చేయాలి కదా స్వామి అంటే ఒక యంత్రం ఇస్తాడు. అమ్మవారే అనుకో అమ్మా ఈ యంత్రము ఏమే ఐం క్లీం సౌ ఏమ్మా. మరి విధానం ఎట్లా స్వామి? సో అది ఎలా చేయాలి? ఐం అనేది ఇక్కడ పెట్టాలమ్మా, అంతే కదమ్మా. ఇప్పుడు బహిర్యాగంలో నువ్వు కుంకుమార్చన చేస్తున్నప్పుడు లోపల మనం ఏంటంటే, నేను కుంకుమ బయట నువ్వు దృష్టి పెట్టి పూజ చేయటం వేరు, లోపల ఐం క్లీం. ఇప్పుడు ఆంజనేయ స్వామి చూడండి, ఆంజనేయ స్వామి అంతర్యాగం చేస్తాడు, రామ్ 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 అంటూ, అవునా? అట్లా నువ్వు కుంకుమార్చన చేసి ఇది బహిర్యాగము అంతర్యాగము వలన 50% నువ్వు అనుకున్నది సక్సెస్ అవుతుంది.
అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక పూజ చేసేటప్పుడు ఈ మూడింటికి కూడా ఒక సంబంధం అనేది ఉంటుంది ఖచ్చితంగా. అంటే మనకి మంత్రం వచ్చు కదా అని చెప్పి ఓన్లీ మంత్రంతోనే అవ్వదు, మనం యంత్రాన్ని తెచ్చిపెట్టుకున్నాం కదా అని చెప్పి యంత్రంతో కూడా అవ్వదు. అలాగే ఈ రెండింటిని కనెక్ట్ చేయాలంటే తంత్రం అనేది ఖచ్చితంగా ఉండాలంటారు.
తప్పకుండా ఉండాలి. విధానం లేకుండా ఏది కూడా, ఎందుకు అది కేవలం ఆధ్యాత్మికం కాదు, ఆది భౌతికంలో కూడా ఏమీ తెలియకుండా మనం ఏం చేయగలుగుతాం చెప్పండి. ఇప్పుడు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ విధానం తెలిస్తే వంట అనేది తెలుస్తుంది, ఎట్లా చేయాలి, ఎప్పుడు దాన్ని దించాలి, ఎప్పుడు విజిల్స్ వస్తాయి, ఉదాహరణగా చెప్తున్నారు. ఒక విధానం అనేది ఉంటుంది కదా. సో ఇక్కడ నేను చెప్పవలసింది ఏంటంటే నాన్న, ఈ మంత్ర యంత్ర తంత్ర అనేది ఇది నీ గురువులు నీకు వారు కరుణతో ఇస్తారు. ఇప్పుడు ఉదాహరణకి నీ అంతటి ఆయన చెప్పేది ఏంటి, నా అంతటి నేనే మంత్రం చెప్పుకుంటాను అంటే అది పండదు. ఏమ్మా, గురువు ఇచ్చిన మంత్రాలే పండుతాయి, ఆయన సమర్థ గురువు అయి ఉండాలి. ఇంకో రెండో విషయం, అందుకే ఏంటంటే నాన్న, చాలామంది మంత్రాలు ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేస్తున్నారు కాబట్టి మంత్రానికి చింతకాయలు రాలుతాయా అంటున్నారు. అలా చివరికి అభాస్పాలైపోయింది. నిజంగా అయితే మంత్రంలో ఉన్న శక్తి ఎవరికీ తెలియదు. ఏమ్మా, ఈ సర్వసృష్టి ఓంకారమే కదమ్మా. ఓంకార ఉచ్చారణ సరిగ్గా నీ గురువు చెప్పాలి. 4 రకాలుగా ఓంకారం ఉంటుంది. సో ఆ యొక్క చింతలు కూడా రాలిపోతాయి. సరిగ్గా చింతకాయలు కావు రాలేదు, చింతలు రాలిపోతాయి, నీలో ఉన్న అన్ని బాధలు తొలగిపోతాయి, ప్రశాంతత అనేది వస్తుంది. జీవితంలో మనకు కావాల్సింది ఆత్మశాంతి, అంతేగాని మనశ్శాంతి కాదు. అవునా? అది శాశ్వతము ఏమ్మా, అది శాశ్వతం. నువ్వు అడిగావనుకో అమ్మవారిని, నాకు ఇది కావాలి అంటే అమ్మవారు అదే ఇస్తుంది, అంతకంటే ఎక్కువ ఏమి ఇవ్వదు. 10 రూపాయలు అడిగావనుకో 10 రూపాయలే ఇస్తుంది. నువ్వు అడగలేదనుకో అరుణాం కరుణా తరంగితాక్షి, ఆకాశం అంతా నీకు ఇస్తాను అంటుంది. అది అడగకూడదు. సరే, నీకేదైనా సమస్య ఉందనుకో, అమ్మ నీ పాదాల దగ్గర పెడుతున్నాను, నీ యొక్క దయ నా అనుగ్రహం, నా ప్రాప్తం అని చెప్పేసి ఆ మంత్రం నీ గురువుగారు ఏ విధానంలో చెప్పారు ఆ విధానంలోనే ఆ మంత్రం చెప్పటం. సో మంత్రము, యంత్రము, తంత్రము అనేది ఈ మూడు ఒక్కటి తొలగించినా కూడా ఏమ్మా అంతే కదా. సృష్టి, స్థితి, లయ. లయం తీసేస్తే సృష్టిలో అందరూ చిరంజీవులేగా. ఎక్కడ స్పేస్ ఉంది చెప్పండి? అందరూ పుట్టేవాళ్ళే కానీ పోయేవాళ్ళు ఎవరు ఉండరు. సో ఒక విధానము అంటారు, తంత్రము. దీన్నే ధర్మములు అంటారు. ఏమా సనాతన ధర్మము అంటే ఏమిటి? ఇదే ధర్మముల ప్రకారంగానే, వేదయుక్తంగా, ధర్మ ప్రకారంగా, సృష్టికి విరుద్ధము కాకుండా ఏమ్మా ఆ మంత్రోపదేశం అనేది గురువు చేస్తాడు. ఏమ్మా అటువంటి సంస్కారాలు, దివ్య సంస్కారాలు గురువు ఇస్తాడు. అటువంటి గురువు నీకు దొరకటం నీ పూర్వజన్మ సుకృతం. కేవలం మన భర్తలు, నా భర్త అంటే ఇప్పుడు మనం కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటాం కదమ్మా. భర్తలు కానీ పిల్ల, పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అంటుంటారు కదా, అవునా? మరి అలానే గురువు కూడా అంతే. గురువు అంతకంటే ఎక్కువ. ఆయన మనసుతో, నువ్వు మనసుతో పిలిస్తే పలికేవాడు కాదు, ఆత్మతో పిలిస్తే పలుకుతాడు. నువ్వు ఆ స్థితిలో ఎదిగితే ఆయన నిన్ను చూస్తాడు. మనం కూడా అమ్మవారిని స్థితికి మనం కూడా ఎదిగి ఉండాలి కదా. అప్పుడు కదా అమ్మవారు నీకు ఇచ్చేది. మంత్రసిద్ధి అయింది గురువు గారు, నాకు మంచి జరిగింది అంటే ఈ అమ్మవారు నువ్వు ఆజ్ఞాచక్రంలో ఆ తల్లి నీకు కాంతి రూపంలో ఏమ్మా ఆ దర్శనం. ఉదాహరణకి లక్ష్మీ అమ్మవారే ఇస్తుంది. ఆమె ఎలా ఇస్తుంది అనేది మనకు తెలియదు. సో ఆ రకంగా ఆమె అనుగ్రహిస్తుంది. అక్కడి నుంచి నీ కాలము మంచి కాలం అవుతుంది. కాల దేశ చైతన్యాలు అంటే ఏంటంటేనమ్మా, నువ్వు ఏదైతే సంకల్పం చేసావో నిన్నటి వరకు అవన్నీ కూడా రాంగ్ డైరెక్షన్లో వెళ్ళేవన్నీ రైట్ డైరెక్షన్లో. ఇప్పుడు ఎవడో నీకు ఏదో ఇవ్వాలి, ఉదాహరణకి వాడు అప్పు ఏదో ఒకటి, వాడు నిన్నటి వరకు ఇవ్వలేదు. కానీ ఎప్పుడైతే ఇది నువ్వు చేసావో ఏమ్మా, వాడి బుద్ధిని అమ్మవారు ఏం చేస్తుంది, సంకల్పాన్ని మారుస్తుంది వాళ్ళకి ఇవ్వని. అంతేగాని అమ్మవారు వచ్చి నీ అప్పు తీర్చదు అమ్మ. సో ఈ సర్వ సృష్టి అమ్మ సంకల్పం మీద ఆధారపడింది కాబట్టి గివ్వర్ కానీ, అంటే ఇచ్చే తల్లి కానీ, పుచ్చుకునే తల్లి కానీ ఆవిడే.
అంటే ఏదన్నా సరే మనకి డైరెక్ట్గా రాదు, దాన్ని ఒక మార్గం ఉంటుంది.
మార్గం
ఒక మనుషుల ద్వారా కావచ్చు, ఎవరో ఒకరు ఆ టైంలో, అది స్నేహితులు అవ్వచ్చు, కొత్తగా పరిచయం అప్పుడు ఆ టైం పీరియడ్లో వాళ్ళు అది చేసి వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు మంచి ప్రశ్న అమ్మా, అది కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు నమః నమోంతకాలుగా అంటే ఏంటంటే ఏ మంత్రమైనా నమః, ఓం నమ శివాయ, ఓం లక్ష్మీ అయి నమః, ఓం శ్రీం లక్ష్మీ అయి నమః, ఇలా మనం చెప్తాం కదా. నమః అనేది ఒకటి యాడ్ చేస్తున్నాం. ఇవి నమాంతక అంటే నమః అనే దాంతో అంతమవుతున్నాయి. నీకు ఈ మంత్రాల్లో ఎవరో నీకు ఏదో చెడు చేస్తున్నారు అన్నప్పుడు అక్కడ ఈ నమః మంత్రం కాకుండా ఫట్ స్వాహ అంటారు. పూర్వం రాజులందరూ కూడా ఇటువంటివే ఇవి ఉపయోగించి శత్రువులు దండెత్తి వస్తున్నప్పుడు ఇటువంటి ఫట్ స్వాహ అనేది అక్కడ నమః తీసి ఫట్ స్వాహ పెడతారు. హూం ఫట్ స్వాహ అంటే నీకేదైనా ప్రమాదం వచ్చినప్పుడు పక్కవాడితో వాడిని అంతమొందించాలి అనుకున్నప్పుడు ఓం ఫట్ స్వాహ అని. సో ఇలా మంత్రములో ఎన్నో విధానాలు ఉన్నాయి. ఎందుకంటే అందరికీ కూడా ఎలా ఉంటుందంటే కష్టం అనేది డబ్బుతో ముడిపడి లేదుగా, ఏదన్నా కష్టమే. సో సమయాన్ని బట్టి సందర్భోచితాన్ని బట్టి మనం అది నమః ఇవ్వాలా, ఫట్ స్వాహ ఇవ్వాలా, ఓం ఫట్ స్వాహ పెట్టి వీళ్ళకి ఇవ్వాలా అనేది గురువు నిర్ణయిస్తాడు. ఏం కష్టం వచ్చిందమ్మా, అయితే నువ్వు ఒక పని చేయి, నువ్వు నమః మంత్రం చేసుకో తల్లి. అందుకే నీకు గురువు ఒక 50,000 సార్లు చేయమంటాడు. ఎందుకు చేయమంటున్నాడు అన్నిసార్లు అంటే ఈ మంత్రం చెప్పటం వలన స్థూల అక్షరము సూక్ష్మాక్షరంలో వెళ్ళిపోవాలి. ఈ మంత్రము తంత్రంలోకి వెళ్ళాలి, తంత్రంలో నుంచి అది అమ్మవారి దాకా చేరాలి కదమ్మా మంత్రము. మనకు కూడా శరీరం ఎలా ఉంది, స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, సూక్ష్మతర మూడు ఉన్నాయి కదమ్మా. ఇప్పుడు నేను చెప్పే మాట మీ మనసుల దాకా వెళ్ళాలి అంటే నేను ఎంత కష్టపడితే మీ మనసులో నేను అంతే కదా, మిమ్మల్ని నా వైపు తిప్పుకోవటం, నా మాట నువ్వు వినటం అనేది జరుగుతుంది. ఈ రోజుల్లో ఎవరు వింటున్నారు, నాకు అంత టైం లేదు అంటున్నారు. సో స్థూల, సూక్ష్మ, సూక్ష్మతర ఈ మూడియే మంత్ర, తంత్ర, యంత్ర.
ఇప్పుడైతే విజయలక్ష్మి అమ్మవారికి మనం పూజ చేయాలంటే ఈ మంత్రం, తంత్రం, యంత్రం ఎలా చేయాలంటారు?
జయలక్ష్మి అనేది ఒక అమ్మవారు ఉంది. జయము అంటే ఏమిటి? ఈమెకి విజయలక్ష్మి అని, వీరలక్ష్మి అని పేర్లున్నాయి. విజయలక్ష్మి, వీరలక్ష్మి. పూర్వం రాజులు కానీ ఇటువంటి వాళ్ళు ఈ అమ్మవారిని జయము, విజయము అంటే కేవలం ఏంటంటేనమ్మా యుద్ధాల్లో పనికొచ్చే మంత్రమే కాదు ఇది. ఇప్పుడు అంటే కాలానుగుణంగా చూసుకుంటే ఇప్పుడు మనం ఏంటి, ఇప్పుడున్న లైఫ్లో నేను బాగా చదువుకోవాలి, లేదా నేను సంపాదించింది నాకు రావాల్సింది నాకు రావాలి, జయము రావాలి, నేను పడిన కష్టానికి ఫలితం రావాలి, ఇటువంటివి అన్నమాట.
మన లోపల మనం చేసే మానసిక యుద్ధం కూడా గెలవాలి కదా.
గెలవాలి కదా, లోపల కూడా సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. సో దాన్ని కూడా మనం అంతే కదా, నీ మనసు నువ్వు జయించావు అంటే ఇంకా నిన్ను మించిన వాళ్ళే లేరు, లోకాన్ని జయించినట్టు. అందుకే మహానుభావులు ఏం చెప్పారు, నీ మనసుని నువ్వు ఏంటంటే జయించు, నువ్వే వీరుడివి. అటువంటివి ఇచ్చే తల్లి ఈ యొక్క జయలక్ష్మి. ఈమెని ఏమంటారు, జయలక్ష్మి అని కూడా పిలుస్తారు. జయాలు ఇస్తుంది ఈ అమ్మవారు. ఒకే లక్ష్మి 8 రకాలుగా నీకు, అంటే నీ యొక్క సంస్కారాన్ని బట్టి, నీ దివ్య సంస్కారాన్ని బట్టి ఏది అడిగితే అదే ఇస్తుంది. అందుకే తెలివిగా కోరుకోవాలి ఏదైనా అని.
ఏది పడితే అది కోరుకోకూడదు. ఏమో జయలక్ష్మి జయాన్ని ఇస్తుంది. ఇక్కడ జయము అంటే కేవలము యుద్ధాల్లో గెలుపని భావించరాదు. అంటే జయము అంటే కేవలం యుద్ధం అనే కాదు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మనసు కావచ్చు, ఇప్పుడు మనకి మనశ్శాంతి కావాలి, మనసుని జయించాలి, చెడు ఆలోచనలు, దుష్టభావాలు అంతే కదా. ఇవన్నీ కూడా బుద్ధి సరిగ్గా లేదు, నాకు సద్బుద్ధిని ఇవ్వమ్మా. ఆ ప్రకారంగా ఆ కర్త సరిగ్గా ఉంటే కర్మ అనే ఈ మనసు వాడు చెప్పింది విని క్రియలో నేను మంచి చేస్తాను. ఈ మూడు సమన్వయంగా ఉంటే వాడు బుద్ధిమంతుడురా అంటారు. అటువంటివి నాకు ప్రసాదించు తల్లి, ఆ జయాలు నాకు ఇవ్వు. జీవితంలో ఒక లక్ష్యం కోసం పోరాడే వారికి ఎదురయ్యే అనేక రకాలు ఆటంకాలని తొలగించి విజయాన్ని అందించేదే జయలక్ష్మి. ఈ విజయలక్ష్మి అమ్మవారి మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం సౌ శ్రీ లక్ష్మీ నమః, లక్ష్మీ అయి లేదా లక్ష్మీ, లక్ష్మీ అయి అని అంటారమ్మా. నమః అని ఓంతో ఎండ్ చేయాలి. చాలా పుస్తకాల్లో, గ్రంథాల్లో మా గురు పరంపర మాకు నేర్పింది ఏదైనా మంత్రం ఓం నుంచి ఓంకి సరిగమ పద నిస రిగమ పదని అనేవి మాయ. సా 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 వెళ్ళి సాలో కలవాలి, నీ ఆత్మ వెళ్ళి అమ్మవారిలో కలవాలని. ఏమ్మా ఇప్పుడు ఆ మంత్రం ఎలా ఉచ్చారణ చేయాలో చెప్తున్నాను. ఈ మంత్రం 4 రకాలుగా చెప్పాలి. ఒకటి వైఖరి అంటే గట్టిగా చెప్పటము కొంతకాలము, తర్వాత మానసికంగా చెప్పుకోవటం అంటే మనసులో చెప్పుకోవటము, తర్వాత నీకు తెలియకుండా అది ప్రాణంగా మారుతుంది, ప్రాణం నుంచి ఆత్మకు వస్తుంది. ఈ ఆత్మ, ఈ లక్ష్మి అనే ఈ ఆత్మ ఇక్కడ మూడో కన్ను దగ్గర అమ్మవారు నీకు సిద్ధలక్ష్మి, సిద్ధ, నీ మంత్రం సిద్ధి అవుతుంది. ఆవిడ గనక అక్కడ నీకు ఆజ్ఞాచక్రంలో నీకు ఆ తల్లి కాంతి రూపంలో దర్శనమిస్తుంది. గురువుగా నేను ఇది చెప్పాలి. ఓం శ్రీం హ్రీం శ్రీం సౌః శ్రీలక్ష్మీయై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సౌః శ్రీలక్ష్మీయై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సౌః శ్రీలక్ష్మీయై నమః అని వైఖరిగా చెప్పాం. ఇదే మంత్రాన్ని ఏమ్మా, ఇదే మంత్రము మనం ఏం చేస్తున్నాము, దీన్ని కరిగించాలి. ఇది స్థూలంగా ఉంది అక్షరాలు, గురువు నీకు స్థూలంగా ఇచ్చాడు. పాలు వచ్చాయి, పాలను మనం కాస్తే కదా అందులో నుంచి నువ్వు ఏదన్నా నువ్వు మూడో పదార్థం అనేది వస్తుంది. సో ఇప్పుడు మానసికంగా చేసేది అంటే ఈ యొక్క స్థూలము సూక్ష్మం అవుతుంది. ఇంకా నువ్వు గట్టిగా వైఖరిగా చెప్పవలసిన అవసరం లేదు. ఈ స్థూలంగా చేసేటప్పుడు మీరు అమ్మవారి దగ్గర పూజా మందిరాల్లో అమ్మవారికి ఇష్టమైనవన్నీ కూడా షోడశోపచార పూజలతో చేసిన తర్వాత లక్ష్మీ అమ్మవారి యొక్క ఈ మంత్రం నీ గురువుగారు ఇచ్చారు కాబట్టి అష్టోత్తరాలు అవన్నీ అయిపోయిన తర్వాత అక్కడే కూర్చొని అమ్మవారి దగ్గర ఈ మంత్రము కొద్దిగా వైఖరిగా ఏమో వైఖరిగా చెప్పుకోవచ్చు. అది ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చెప్పుకొని అక్కడికి బహిర్యాగం అయిపోయింది. అంటే మన ఇళ్ళల్లో చేసుకునే పూజలు. ఇప్పుడు ఇదే మంత్రము నేను మామూలుగా ఎక్కడైనా పడుకున్నప్పుడు కూర్చున్నప్పుడు చేసుకోవచ్చేస్తామంటే తప్పకుండా చేసుకోవచ్చు, పక్క వాళ్ళకి తెలియకుండా. ఇప్పుడు మానసికంగా నువ్వు చేసుకోవచ్చు ఇదే మంత్రము. ఓం శ్రీం హ్రీం క్లీం సౌహ శ్రీ లక్ష్మీ అయి నమః ఓం అని మానసికంగా చేసుకుంటూ నీ వ్యవహారాలు చేసుకోవచ్చు. ఇది సూక్ష్మము. ఇది నీకు తెలియకుండా పాలల్లో నుంచి తోడు పెడితే ఏమొచ్చింది? పెరుగు వచ్చింది. అది ఏమవుతుంది? అది ఏమవుతుంది? ప్రాణంలోకి వెళుతోంది. ప్రాణంలోకి నీ ప్రాణం చెప్పడం మొదలు పెడుతుంది. మూడో దశలోకి వెళ్ళిపోయింది. గురువుగారు నేను పడుకున్నప్పుడు కూడా నాకు ఆ యొక్క రిథిమ్ అనేది నాకు తెలుస్తుంది. ఒక పాలలోనే 4 పదార్థాలు ఉన్నప్పుడు ఒక మంత్రంలో ఎన్ని ఉండాలమ్మా? అవునా? సో ఆ ప్రాణం ఏమవుతుంది? మహాప్రాణం అవుతుంది, ఆత్మ అవుతుంది. అదే ఉదాన ప్రాణము అంటారు. ఈ మంత్రము 10 దశవిధ ప్రాణాల్లో అసలైన వెన్నను, అది అసలైన ఘృతము అంటారు. అంటే నెయ్యిని బయటికి తీస్తుంది. వెన్నను కాస్తే ఇదేగా, నీ శ్వాస తీస్తున్నప్పుడు వేడే కదమ్మా. ఆ వేడి వల్ల అదేమవుతుంది? ఆత్మ అవుతుంది, ఉదాన ప్రాణం అవుతుంది, మహాప్రాణం అవుతుంది. ఇంకా ఈ మూడు నువ్వు చేయటం నీకు తెలియకుండానే నువ్వు ఆత్మలోకి వెళ్తావు. నీకు తెలియకుండానే ఆజ్ఞాచక్రంలో ఆ వెలుగు అనేది కనిపిస్తుంది. అప్పుడే నువ్వు చెప్పాలి. ఇంకా పైకి దాకా ఉంది సహస్రారం దాకా, కానీ ఇక్కడ వరకు ఇది నీకు సిద్ధి అయింది అని, మంత్రసిద్ధి అయింది అని. అంటే అమ్మవారి దాకా నువ్వు వెళ్ళావు, ఆమె దర్శనం చేసుకున్నావు అని. నీ సంకల్పం ముందు చేయాలి కదా. ఏ సంకల్పం అయితే చేసావో అది ఆమె ఆశీర్వదించి ఇస్తుంది. ఇది మామూలు జనులు చెప్పేది. మంత్రం ఎలా చెప్పాలి అనేది 4 విధాలుగా ఉంటుంది అని చెప్పటమే నా ముఖ్య ఉద్దేశం. కేవలం జపమాలలు పట్టుకొని తిప్పటం వల్ల వైఖరిలో కుదరదమ్మా. అందుకే అమ్మవారికి లలితా సహస్రనామాల్లో చతుర్యాగ క్రమారాధ్యాన్ని అని ఇచ్చింది. ఆమె 4 రకాలు చేస్తేనే ఆ తల్లి, ఆమెయే కదా లక్ష్మీ స్వరూపము. సో ఏ దేవత అయినా అంశదేవతలందరూ కూడా ఈ 4 రకాలుగా చేసే వాళ్ళకి తప్పకుండా ఆ తల్లి అనుగ్రహిస్తుంది అనేది ఈ విజయలక్ష్మిలో. ఇక దీన్ని పెట్టుకొని చాలామంది హోమంగా చేస్తారు. అవి మనం ఏంటంటే మన వరకు, మన మామూలు మనుషులు ఇళ్లల్లో చేసుకునే వరకు నేను చెప్పాను. ఇంకా అది బయటికి వెళ్ళినప్పుడు దాన్ని ఎట్లా
అంటే ఇళ్లల్లో చేసుకునేటప్పుడు ఈ మంత్రం చదివేటప్పుడు ఏమైనా కుంకుమ ఏమైనా వేయాలా అమ్మవారి విగ్రహానికి వేయాలా?
అమ్మవారి కుంకుమ కాదమ్మా, కుంకుమ కాదమ్మా, అది లలితా సహస్రనామంలో ఆ లలిత అమ్మవారికి శ్రీచక్రం పెట్టుకుని చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ నేను ఈ యంత్రం గురించి చెప్తున్నాను, అది చెప్పాలిగా.
అమ్మవారు విగ్రహం పెట్టుకున్నావు, విగ్రహానికి ఒక యంత్రం ఉంటుంది. యంత్రం అంటే ఏంటంటే అమ్మవారి లక్ష్మీ యంత్రంలో మధ్యలో బిందువు ఒకటి ఉంటుంది, దాన్ని ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి. అది సరైన గురువులు వాళ్ళు దాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి ఆ యంత్రాన్ని నీకు ఇస్తారు. అది గురువుల దగ్గర మనం పొందవలసింది. అది తీసుకొచ్చి అక్కడ దాని మీద కుంకుమ వేయవలసిన అవసరం లేదు. లక్ష్మీ అమ్మవారు కదా, ఈమె ఎప్పుడూ కూడా వైట్ పాలతో అంటే పువ్వులు కానీ తెల్లని పువ్వులతో.
ఓకే.
సో ఇక్కడ ఈ అమ్మవారు పాలసముద్రం నుంచి వచ్చింది కాబట్టి, ఏమ్మా పాలసముద్రం నుంచి వచ్చింది కాబట్టి ఆమెకి తెలుపు అనేది సహజంగా సహజ సిద్ధంగా ఇష్టమైన రంగు. ఏమ్మా ఆమె వస్త్రాలు కూడా ఎరుపు వేసుకుంది అంటే ఏంటంటేనమ్మా లలిత అంశ కదా. ఈమె అసలు రహస్యం ఏంటంటే, ఇది ఎవరికి తెలియని రహస్యం. లక్ష్మీ అమ్మవారు లలిత అమ్మవారిని అడిగింది, అమ్మా నాకు నీ పేరు పెట్టుకునే యోగ్యత నాకు ఇవ్వు అని. ఎందుకంటే ఆమె అంశే కదమ్మా. ఇప్పుడు మనం పెట్టుకోవట్లేదు మన తాతగారి పేర్లు. అలా ఈ తల్లి అడిగింది, సరే నువ్వు నా పేరు పెట్టుకో, నువ్వే మహాలక్ష్మివి, నువ్వే లక్ష్మివి అని. ఆ కృతజ్ఞతగా ఏదో ఉంటుంది కదా, అమ్మవారి అంశే కదా. ఎరుపు అనేది ఉంటుంది, తెలుపు అనేది ఉంటుంది. ఆ మాటకు వస్తే రక్త శుక్ల ప్రభామిశ్రమ తర్క్యం త్రైపురం మహ బ్రహ్మాస్త కుండికాస్తాం సుధ జ్యోతి స్వరూపిణి. ఈ సృష్టిలో తెలుపు తప్ప ఏం లేదు. మిగతా రంగులన్నీ కూడా ఇందులో నుంచి వచ్చినవేగా, తెలుపులో నుంచే కదా. శివుడు లేకుండా మనకి సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది? శుక్ల రక్త ఏమ్మా వాగర్ధ, ఈ రెండు ఉండాలి. ఎరుపు తెలుపు అనేది చాలా ముఖ్యం. అందుకే దేవతలకు ఎక్కువ ఎరుపు తెలుపుతోనే పూజలు జరుగుతూ ఉంటాయి. అర్థమైందమ్మా? ఇది నేను శ్రీ విద్యాపరంగా చెప్పాను. ఇది శ్రీ విద్య ఎంతో అంతో తెలుసుకున్న వాళ్ళకి నేను చెప్పింది అర్థమవుతుంది. ఏమ్మా ఆ మాటకు వస్తే మీకు ఇంకా కామన్ మ్యాన్కి కూడా అర్థమయ్యేట్టుగా చెప్పాలంటే, ఇప్పుడు తల్లిదండ్రులు ఏముంది, శుక్ల శోణితాలు అన్నారు, అవునా? క్షేత్రము, బీజము, జలములు, ఏమ్మా విత్తనం అనేది ఒకటి ఉండాలిగా. ఈ నాలుగు ఉంటేనే చెట్టు అనేది వచ్చేది. మనం ఎలా పుట్టాము? శుక్ల రక్త, తల్లి ఎరుపు, తండ్రి తెలుపు, ఈ రెండింటి కలయిక వల్ల అండము పిండము అన్నట్టుగా ఈ సృష్టి రావటం జరిగింది. సో తెలుపు ఎరుపే ఎక్కువ దేవతలకి ఇష్టం. ఏమ్మా ఏ దేవతలైనా తెలుపు ఎరుపే.
అంటే ఇప్పుడు ఆ తెలుపు పువ్వులు పెట్టి ఈ మంత్రాన్ని మనం పఠిస్తూ ఉండాలి. ఈ మంత్రం ఎన్నిసార్లు పఠించాలంటారు?
అది చాలా ముఖ్యమైన విషయం. ఈ మంత్రము ఇది సహజంగా ఒక 10,000 సార్లు అని చెప్తుంటారమ్మా. ఇన్నిసార్లు చెయ్యాలని కాదమ్మా. ఏమ్మా తల్లి నువ్వు ఎందుకంటే గురువు ఇన్ని 1,00,000 సార్లు చెయ్యి అని ఎందుకు చెప్తారు అంటే, నీ మంత్రం స్థూలము సూక్ష్మంలో వెళ్ళే వరకు.
సో అది ఎప్పుడు వెళుతుంది అనేది నువ్వు చేసే ధ్యానాన్ని బట్టి, నువ్వు కూర్చుని ఆ విధానాన్ని బట్టి, నువ్వు ఏ ప్రొసీజర్లో ఏ పద్ధతుల్లో నువ్వు చేస్తున్నావో దాన్ని బట్టి అది సూక్ష్మంలోకి తీసుకువెళ్ళటం, దాన్ని ప్రాణంగా మలుచుకోవటం, ప్రాణాన్ని ఆత్మగా, అంతే కదా. ప్రాణమే ఆత్మ కదమ్మా, ఉదాన ప్రాణమే ఆత్మ. అది మూడో కన్ను దగ్గర ఆ తల్లిని నువ్వు ఏదైతే సంకల్పం చేసావో, పూజ చేస్తున్నప్పుడు సంకల్పం చేసుకుంటావు కదా, ఏదో ఒకటి పెట్టుకుంటావు కదా, అక్కడ నువ్వేం ఇంకా చెప్పవలసిన అవసరం లేదు. నీకు దర్శనం ఇచ్చింది అంటే నీ పని అయిపోయిందని, సింపుల్. కానీ అంత అంత తేలికైన విషయాలు కావు ఇవి, కొద్దిగా కష్టం అనేది ఉంటుంది. ఏమ్మా
అంటే ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠిస్తూ మనం ఎరుపు పువ్వులనైనా పూజించవచ్చు, తెలుపు పువ్వులనైనా పూజించవచ్చు. పూజిస్తూ అమ్మవారికి మనం పూజ చేస్తూ ఉండొచ్చు ఈ మంత్రం. అలాగే మనం ఏదో కంగారులో చదవమన్నారు కదా అని చెప్పి కాకుండా ప్రశాంతంగా అది ఎన్నిసార్లన్నా పర్వాలేదు, 108 సార్లు 1000 సార్లు అనేది మన పాసిబిలిటీని బట్టి, మనకున్న పరిస్థితులను బట్టి పఠించవచ్చు.
పర్వాలేదు. ఎందుకమ్మా ఒక్కసారి అమ్మ అని పిలిచామంటే ఆర్తిగా ఎందుకు పలకదు?
మరి ప్రసాదం కూడా ఏమైనా పెట్టాలని ఉంటుందా గురుగారు? ఈ నైవేద్యం అయితే పెట్టచ్చు అని.
అమ్మవారికి ఇష్టమైనవన్నీ పాలతో కూడుకున్నవన్నీ పదార్థాలు. ఏమ్మా ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క, ఇప్పుడు ఈ విజయలక్ష్మి, ఈ లక్ష్మీ అమ్మవారికి ఏంటంటే పాలకి సంబంధించినవి, అంటే పరమాన్నాలు, ఏమ్మా క్షీరాన్నాలు ఇటువంటివి ఉంటాయి కదమ్మా, అవి ఆ తల్లికి చాలా ఇష్టం. ఏమ్మా తెలుగుకు సంబంధించింది, పాలకి సంబంధించింది. ఏమ్మా తొందర ఎందుకు ఇవన్నీ చేస్తారంటే తొందరగా ఆ తల్లి అనుగ్రహాన్ని పొందొచ్చని. ఆమెకి ఇష్టమైన పనులు చేస్తే ఆవిడ నీకు తొందరగా పలుకుతుంది, విరుద్ధంగా చేస్తే ఆమె ఇంతకీ నువ్వు పిలిచినా రాదు.
Thank you గురుగారు.
జయ గురుదేవ్ నాన్న. ఇంకా రాబోయే కార్యక్రమాల్లో ఇంకా నేను చాలా విషయాలు చెప్తాను.